హలో అందరికీ, welcome back to Aadhyasri Korea Vlogs. ఈరోజు మా ఇంట్లో లంచ్ వేడి వేడి చికెను పూరీలు చేశానండి. మేము చాలా రోజుల తర్వాత పూరీలు చేసుకున్నాం. మాకు ఇంట్లో ఎక్కువ పూరీలు చేయము, ఆయిల్ ఫుడ్ అనేసి మా హస్బెండ్ తినరు కాబట్టి. ఇంకా దర్శిత్కి కావాలంటే అంటే ఈరోజు పూరీలు చేశాను. ముందుగానే పిండి వన్ అవర్ ముందు కలిపి ఇట్లా కవర్లో పెట్టుకునేసాను. అది చాలా బాగా మెత్తగా అయిపోతుంది. అప్పుడైతే పూరీలు బాగా పొంగుతాయి, మెత్తగా ఉంటాయి అనేసి అలా చేసి పెట్టాను. నేను పూరీ కలిపేటప్పుడు ఏమి వేయనండి, సాల్ట్ కానీ ఆయిల్ కానీ. నార్మల్గా అయితే ఈరోజు మాత్రం కొంచెం ఆయిల్ వేసాను అంతే. నేను ప్రతిరోజు చపాతీ చేసేటప్పుడు సాల్ట్ వేయను, ఆయిల్ వేయను, ఓన్లీ గోధుమ పిండి వేసి వాటర్ మాత్రమే వేసి కలుపుతాను. మీలో ఎంతమంది అలా చేస్తారు? సాల్ట్ వేసుకుంటారా? మేమైతే సాల్ట్ కానీ ఏమీ వేయను. మీరు ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి. ఇంక చికెను పూరి కాంబినేషన్ చాలా చాలా అంటే చాలా బాగుంటుంది. చికెన్ దేంట్లోకైనా కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మాకైతే ఇంకా నాకు కూడా ఇష్టమే, కానీ ఇంకా ఆయిల్ ఫుడ్ అనేసి ఎక్కువగా చేసుకోము మేము. ఇంకా నేను ఇంకా పూరీలు చేసేది స్టార్ట్ చేశాను. ఆయిల్ పెట్టేసి ఆయిల్ బాగా కాగిన తర్వాత వేస్తుంటే బాగా పొంగుతున్నాయి పూరీలు కూడా, బాగా మెత్తగా వచ్చాయి. ఇంకా దర్శిత్ అయితే వేస్తుంటేనే తినాలనేసి తింటున్నాడు. ఈరోజు స్పెషల్గా పూరీలో ఎందుకు చికెన్ లేకంటే ఈరోజు మా హస్బెండ్ చికెన్ చేశాడు అనమాట. ఆయన చికెన్ చాలా బాగా చేస్తాడండి. నేనైతే ఫుల్ ఫ్యాన్ ఆయన చికెన్కి. చాలా బాగా ఏమైనా కానీ అబ్బాయిలు అంటే వాళ్ళు ఎప్పుడో ఒక్కసారి చేసినా కానీ వంటలు చాలా బాగా చేస్తారు. ఆ విషయం మాత్రం మనం రోజు చేసిన దానికంటే కూడా వాళ్ళు చాలా బాగా చేస్తారు. నేనైతే అలానే అనుకుంటున్నాను. చాలా రోజుల నుంచి అడుగుతుంటే ఇంకా ఈరోజు చేశాడు. అలా అని ఎప్పుడు హెల్ప్ చేయడని కాదు, మా హస్బెండ్ నాకు చాలా హెల్ప్ చేశాడు. నేను సెకండ్ ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడైతే ఇక్కడ కొరియాలో ఉన్నాను ఫస్ట్. అప్పుడు ఇంకా నాకు ఫుల్ బెడ్ రెస్ట్ తీసుకోమని చెప్పి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి నాకు ప్రెగ్నెన్సీలో. సెకండ్ ప్రెగ్నెన్సీలో చాలా హెల్త్ ఇష్యూస్ వచ్చింటే ఫుల్ బెడ్ రెస్ట్ అని చెప్పారండి. అప్పుడు నేను ఇంకా ఏ పని చేయలేదు. ఇంకా మా దర్శిత్ ఉన్నాడు. అప్పుడు దర్శిత్ని చూసుకుంటూ మార్నింగ్ వంట చేసి పెట్టేసి దర్శి దర్శిత్కి స్నానం చేపించి అన్నీ చూసుకొని ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ ఆఫ్టర్నూన్ వచ్చి వంట చేసి నాకు పెట్టి వెళ్ళి చాలా బాగా చూసుకున్నారు. అప్పుడు ఎవ అమ్మ కంటే ఎక్కువగా చూసుకున్నారు, అలా చూసుకున్నారు. ఇంకా అప్పుడైతే ఇంకా నాకు చాలా చాలా బాధ అనిపించేది అట్లా చేస్తుంటే మా హస్బెండ్. ఎందుకు ఈసారి నాకు ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చాయి ప్రెగ్నెన్సీలో అనేసి చాలా బాధపడేదాన్ని నేనైతే. మా హస్బెండ్ అయితే అంత చిన్న బిడ్డతో సమానంగా చూసుకున్నారు. అప్పుడు నాకు అన్ని ప్రాబ్లమ్స్, అసలు చెప్పుకోలేని ప్రాబ్లమ్స్ అట్లా వచ్చాయి. చాలా అంటే చాలా వచ్చాయి. ఇప్పుడైతే ఏ ప్రాబ్లమ్స్ లేకుండా హ్యాపీగా ఉన్నాము. దేవుడి దయ డెలివరీ అయిన తర్వాత అయితే అన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోయాయి. అది సరే కానీ మీ ఇంట్లో ఈరోజు లంచ్కి ఏం చేసుకున్నారు, ఏం తిన్నారు కామెంట్ చేయండి. మేమైతే ఇంకా ఈరోజు పూరి కాంబినేషన్గా చికెన్ కర్రీ చేసుకున్నాము. చాలా చాలా బాగుంది. పూరీలు అయితే మాత్రం చాలా బాగా పొంగినాయండి. అన్ని పూరీలు పొంగాయి, మెత్తగా బాగా సాఫ్ట్గా వచ్చాయి.
ఈ పూరి దర్శిత్ చేసుకున్నాడు. ఈ పూరిని చూస్తుంటే నాకు ఎస్వి యూనివర్సిటీలో హాస్టల్ ఫుడ్ గుర్తొస్తుంది. పూరీలు అయితే చిన్న చిన్నవి, ఇంకా చిన్న చిన్నగా పూరీలు చేస్తూ ఉండేవాళ్ళు వాళ్ళు. ఆ పూరీలే గుర్తొస్తున్నాయి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.